Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ప్రతిదినం వస్తున్న వాగ్దానాలు చూస్తూ దైవికంగా ఆత్మీయంగా సిద్ధపడుతూ ధైర్యంతో ప్రోత్సాహంతో ఒక రోజును ప్రారంభిస్తూ ఉన్నారా? దేవుడే మొబైల్ ద్వారా మన యొద్దకు వస్తూ మనతో మాట్లాడుతూ ఉండగా ఎంతో సంతోషం కదా, ఎంతో ఆనందం కదా. దేవుడే మనల్ని దర్శిస్తూ ఉంటే మన అక్కర్లు అవసరతలన్నీ కూడా కొదువు లేని ఆశీర్వాదాలతో దేవుడు మనల్ని నింపుతూ ఎదుర్కొంటూ ఉండగా సంతోషంగా వాగ్దానాలు స్వీకరిద్దాం, విశ్వసిద్దాం, ధైర్యంగా ముందుకు కొనసాగుదాం. ఈ దినము దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏంటో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి కీర్తనలు నలభై ఏడవ దావీదు కీర్తన మొదటి రెండు వచనాలు చదువుకుందాం. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి. యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, ఆదివారము పరిశుద్ధ దినము. దేవుని సన్నిధిలో చేరి దేవుని ఆరాధించి దేవుని నామాన్ని మహింపరిచే గొప్ప ధన్యత మీరు కలిగి ఉన్నారా? తప్పనిసరిగా ఆరాధించండి. ఆ దేవుడు మనకి మహారాజై ఉన్నాడు, గొప్ప దేవుడై ఉన్నాడు. ఆయన మనకు రక్షకుడుగా ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడు కనుక నిన్ను నన్ను రక్షించాడు, గత దినాలన్నీ కాచి కాపాడాడు. కాబట్టి చప్పట్లు కొడుతూ జయ ధ్వనులతో, అంటే ధ్వనులతో జయ ఉత్సాహంతో దేవుణ్ణి ఆర్భాటంతో ఆరాధించడానికి మందిరంలో చేరండి, దేవుని స్తుతించండి, దేవుని నామాన్ని గొప్ప చేయండి. చప్పట్లు కొడుతూ నోరు తెరుస్తూ దేవుని స్తుతిస్తూ ఉండగానే మరి దేవుడు మీ నోటిని ఆశ ఆ ఆరోగ్యంతో అభిషేకం. కాబట్టి మందిరంలో చేరి జయధ్వనులతో దేవుణ్ణి ఆరాధించడానికి సిద్ధపడండి. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని ఆరోగ్యంతో అభిషేకిస్తాడు. ఏదైతే దేవునికి ఉపయోగపడుతుందో దాన్ని దేవుడు ఇంకా బహుగా ఆశీర్వదిస్తాడు, ఆరోగ్యంతో అభిషేకిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనుషుడు రొట్టి వలన కాదు కానీ దేవుని నోటి వలన వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడని వాక్యం సెలవిస్తుంది. కనుక దేవుని సన్నిధిలో దైవ వాక్కు వినటానికి మీరు వెళ్తూ ఉండగా దేవుడు మిమ్మల్ని జీవింపచేస్తాడు, ఆశీర్వదింపచేస్తాడు. ఎందుకంటే మనకు రాజు, మనల్ని సృజించిన వాడు గొప్ప దేవుడు మనకున్నాడు కనుక ఆయన కొరకు కొరకు ఒక సమయాన్ని కేటాయించడానికి, విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించడానికి మనందరం సిద్ధపడుతూ ఉండగా దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. కాబట్టి టైం టు టైం మందిరంలో ఉండండి, దేవుణ్ణి చక్కగా సంతోషంగా ఆరాధించండి. మీకు ఎన్ని పనులున్నా, ఎన్ని ఫంక్షన్స్ ఉన్నా, పార్టీస్ ఉన్నా దేవునికి ఇవ్వవలసిన విలువిస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తూ మనందరం ఆత్మీకంగా ముందుకు కొనసాగుదాం. కాబట్టి సర్వజనులారా, ప్రతి ఒక్కరికి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మనందరము కూడా దేవుణ్ణి మహింపరచడానికి దేవుని సన్నిధిలోకి వెళ్తూ దేవుని నామాన్ని గొప్ప చేస్తూ ఉండగా ఆయనను గనపరచు వారిని దేవుడు గనపరచబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి వాగ్దానాన్ని బట్టి జ్ఞానం తెచ్చుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మీరు మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం స్వతంత్రించుకుంటున్నారో వారి పట్ల ఈ వాక్ లేఖనాలు అన్నీ కూడా రూఢీపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. నీ సన్నిధిలో చేరి ప్రభువా, వారిని నామ మహిమార్థంగా ఈ దినము ముందు కొనసాగుతూ ఉండగా వారికి ఉన్న ప్రతి అవసరతలు తీర్చండి. నిన్ను గనపరచు వారిని గనపరుస్తూ ఒక్కొక్కరిని ఆశీర్వాద పదంలో వారి బంధకాలు, వ్యాధి బాధ, రుగ్మతలు, శాప పాప, ప్రతి ఒక్క వ్యతిరేకతలు, పితృపారంపర్యంగా వస్తున్న శోధన వ్యతిరేకతలన్నిటి నుంచి విడుదల కార్యం జరిగిస్తూ నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు ఆదివారం పరిశుద్ధ దినం, తప్పనిసరిగా మందిరంలో చేరి దేవుని స్తుతించడానికి సిద్ధపడదాం. ఒకవేళ మాతో కలిసి దేవుణ్ణి ఆరాధించాలైతే పేర్లిపట్నంలో జేపీఎం మినిస్ట్రీస్ యొక్క చర్చి ప్రాంగణంలో ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు ఆరాధన, మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు ఆరాధన జరుగుతుంది. తప్పనిసరిగా రండి, మనందరం కలిసి దేవుని నామాన్ని గొప్పగా హెచ్చిద్దాం. Have a blessed day. Amen.